నమస్తే, welcome to Aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే కిషోర్ గారు.
నాగార్జున గారు, ఏబీ వెంకటేశ్వరరావు అంశం అనేది ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారే పరిస్థితి కనిపిస్తుంది. పౌర సంఘాల నుంచి కానివ్వండి, ప్రజల నుంచి కానివ్వండి, పెద్ద ఎత్తున మద్దతు వస్తుంది. ఆయనకి మద్దతుగా ఆయన్ని ఇన్నాళ్ళు సస్పెండ్ చేసినటువంటి తీరును ఖండిస్తూనే ఇప్పుడు ఆయనకి అన్ని తీర్పులు అనుకూలంగా వచ్చినా ఇంకా ఆయన్ని విధుల్లోకి తీసుకోకపోవటం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన కార్యక్రమం, ముఖ్యంగా ఆన్లైన్లో కూడా ఒక క్యాంపెయిన్ నడుస్తుంది. ఆయనకి మద్దతు పలుకుతూ ఒక పిటిషన్ ఫైల్ చేసి దాని మీద సంతకాలు కూడా సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
సంతకాల సేకరణ
సో మనం చరిత్రలో కని విని ఎరుగనటువంటి రీతిలో ఒక అధికారి కోసం ఇంతమంది తాపత్రయపడటం, ముందుకు రావటం, ఈ పరిస్థితులను ఎలా చూడాలంటారు? మరి ఆయనకి ఏమైనా ఆప్షన్ ఉందా? ఈ నెల ముప్పై ఒకటికి రిటైర్ అయిపోతున్నటువంటి పరిస్థితి.
జయప్రకాష్ నారాయణ గారు ఒక్కొక్కసారి చెప్తూ ఉంటారు ఒక సామెత, బడితున్నోడిదే బర్రె అంటూ ఉంటాడు ఆయన. ఇవాళ వ్యవస్థలు అలా తయారయ్యాయి. ఒక సిన్సియర్ ఆఫీసరు, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తిని ఒక ప్రభుత్వం లేదా ప్రభుత్వాధినేత సాధించాలి అంటే ఏ గ్రౌండ్స్ లేకుండా ఒక నాలుగున్నర నాలుగు సంవత్సరాల పాటు ఎలాంటి ఇబ్బందులు గురి చేయాలనేటువంటి చేయొచ్చు అనటానికి ఏబీ వెంకటేశ్వర గారి ఉదాహరణే మనం తీసుకోవచ్చు. రెండు సంవత్సరాలు ముందున్నటువంటి రెండు సంవత్సరాల్లో ఏమీ ప్రూవ్ చేయలేకపోయారు. అప్పుడేదో పరికరాలు కొనుగోలు అన్నారు, ట్యాపింగ్ అన్నారు, రకరకాలైనటువంటి అభియోగాలు. మళ్ళీ మొట్టికాయలు వేసి తీసుకోవాల్సిందే అంటే ఏదో తూతు మంత్రంగా తీసుకొని ఒక పనికిరానటువంటి పోస్ట్లో పడేసి మళ్ళీ విత్ ఇన్ డేస్ మళ్ళీ సస్పెండ్ చేయటం, ఆ ఎంక్వైరీ ఉండదు, దాంట్లో ఛార్జెస్ ఉండవు, దాన్ని ప్రూవ్ చేయటం ఉండదు, అది మాత్రం అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇది మన వ్యవస్థలో ఉన్న లోపాలను కూడా ఎత్తి చూపిస్తూ ఉంది. అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాలు చెప్పినా వాటి తీర్పులకి వ్యతిరేకంగా ఇది చేస్తారు. అలాగే ట్రిబ్యునల్ చెప్పినా కూడా చెప్పి కూడా పదిహేను రోజులే, ఇంతవరకు ఎలాంటి చలనం లేదు. లేకపోగా ఇంకా ఆయనకి మీరు అన్నట్టుగా తప్ప ముప్పై ఒకటో తారీఖు నాడు ఆయన రిటైర్ అయిపోతున్నాడు. అయితే ఇక్కడ నేను కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తప్పుపడతాను. అతను ఐఏఎస్ ఆఫీసర్, ఏదో స్టేట్కి సంబంధించి స్టేట్ వాళ్ళు ఇది చేసుకున్నటువంటిది కాదు. అతనికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం ఈ అసోసియేషన్స్ చూసాం, ఐఏఎస్ ఐపీఎస్. చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అనగానే ఇంత పెద్ద లెటర్ రాస్తారు, పవన్ కళ్యాణ్ ఏదన్నా రాస్తే అంటే మా మనోభావాలు దెబ్బతిన్నాయని లెటర్ రాస్తారు. మీ సాటి సిన్సియర్ ఆఫీసరు ఇన్ని రకాలుగా ఆయన ఇబ్బంది పడుతూ ఉంటే కనీసం వాళ్ళ పక్క నుంచి ఉలుకు పలుకు లేదు. మరి ఎక్కడ తప్పు జరుగుతుందో సెంట్రల్ గవర్నమెంట్కి బాగా తెలుసు. jawahar reddy సిఎస్ ఎవరైతే ఉన్నారో అతనే మోకాలు అడ్డుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి సలహా మేరకు అనేటువంటిది it's an open secret. అయినప్పటికీ ఇవాళ నిన్న జరిగినటువంటి దాడుల కోసం ఎంతోమంది ఎస్పీలని వీళ్ళని సస్పెండ్ చేశారు, కలెక్టర్లని. అసలు సస్పెండ్ చేయాల్సింది ఎవరిని?
ఇవాళ ఈసీ అనేటువంటిది కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత టోటల్గా అడ్మినిస్ట్రేషన్ని కంట్రోల్ చేయాల్సిన వాళ్ళు, దిశానిర్దేశం చేయాల్సింది ఎవరు? సిఎస్ఏ కదా. ఈవెన్ డీజీపీకైనా సరే సిఎస్ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. మరి దారుణంగా ఫెయిల్ అయినప్పుడు ఆ రోజు నుంచి అతన్ని మార్చండి మార్చండి అని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ గొంతెత్తి అరుస్తున్నా కూడా కనీసం మీలో చలనం లేదు, చేయలేదు. ఎలక్షన్ అయిపోయింది. ఎలక్షన్ అయిన తర్వాత హింస చూశారు. జరగబోతున్నటువంటి పరిణామాలు మీ కళ్ళ ముందు కనపడుతూ ఉన్నాయి. కౌంటింగ్ కూడా సరిగ్గా జరుగుద్దో జరగదో అనేటువంటి దీంతో మీరే ఇరవై ఐదు కంపెనీలు పారామిలిటరీ ఫోర్సెస్ని మీరే పంపిస్తున్నారు. ఇన్ని జరిగినప్పుడు అసలైనటువంటి కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో అతని మీద యాక్షన్ తీసుకోకుండా ఎడ్జ్ ఆఫ్ రిటైర్మెంట్ ఉన్నటువంటి ఒక సిన్సియర్ ఆఫీసర్ అంత ఇబ్బంది పడుతూ ఉంటే మాట్లాడటం లేదు అంటే ఏంటంటే ఇది ఈ వ్యవస్థలో ఉన్నటువంటి దౌర్భాగ్యం. ఇది చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది, కానీ పరిస్థితులు అది. కానీ పౌర సమాజం అనేటువంటిది ఒకటి గమనిస్తూ ఉంటుంది. గమనించినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు రివోల్ట్ అయితే ఎలా ఉంటుందంటానికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఉదాహరణే మనం తీసుకోవచ్చు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని లోపలేసాం, అసలు ఇంకా చాప్టర్ క్లోజ్, ఈయన్ని మనం అసలు ఎలక్షన్ దాకా కేసు మీద కేసు పెట్టి లోపలే వేద్దాం, ప్రతిపక్షమే ఉండదన్నటువంటి ఆలోచనతోటి ప్రపంచం చేసినప్పుడు పౌర సమాజం అనేటువంటిది ఎలా రియాక్ట్ అయిందో మనం చూసాం. ఏనాడు చంద్రబాబు నాయుడు గారి పట్ల థ్యాంక్ఫుల్గా ఉన్నామని బయటికి చెప్పినటువంటి అనేక లక్షలాది మంది కనీసం వంద దేశాల్లో ఆయనకి మద్దతుగా జనం బయటకు వచ్చారు అంటే అది పౌర సమాజం యొక్క చైతన్యం. అది వాళ్ళు మళ్ళీ ఏబి వెంకటేశ్వరరావు గారి విషయంలో కనబడుతోంది. అయితే ఇందాక మీరు అన్నారు తర్వాత ఈయన భవిష్యత్తు ఏంటని. భవిష్యత్తుకు వచ్చిన డోకా ఏమీ లేదండి. ముప్పై ఒకటో తారీఖు ఆయన రిటైర్ అయిపోతారు. అయిన తర్వాత అఫీషియల్గా రిటైర్ అయినాక ఆయనకు కావాల్సినటువంటి మానిటరీ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, దానికి ఇబ్బంది ఏం లేదు. ప్లస్ కాకపోతే ఏంటంటే ఈ నాలుగున్నర సంవత్సరాలు పదవిలో లేడు అంతే. దాన్ని కంపెన్సేట్ చేయడానికి అలాంటి ఆఫీసర్స్ని ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత సమర్థవంతంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ కూడా వచ్చేటువంటి గవర్నమెంట్ మీద ఉంది. పనికి మాలిన సలహాదారులు నలభై ఐదు మంది యాభై మంది అక్కడ ఉన్నారు. ఆయన క్లియర్గా చెప్పాడు తన మీద ఎందుకు అంత పగ జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా అంటే, కోడికత్తి కేసులో రాష్ట్రాన్ని తగలేయటానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాన్ని సమర్థవంతంగా అడ్డుకట్ట వేసి ఒక్క చోట ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా సమర్థవంతంగా ఆయన ఇంటెలిజెన్స్లో ఉన్నప్పుడు చేశాడు కాబట్టే ఆయన మీద ఈ రకంగా కక్ష తీర్చుకున్నారు. కాబట్టి రేపు ఈ అసాంఘిక శక్తులు గవర్నమెంట్ మారిన తర్వాత కూడా అనేక రకాలైనటువంటి చేష్టలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడో జర్నలిస్ట్గా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి వాళ్ళు సకల శాఖ మంత్రి అయిపోయాడు. ఏ మినిస్టర్కి పవర్ లేదు, ఈవెన్ హోమ్ మినిస్టర్కి పవర్ లేదు. ఒక కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ జరగాలన్నా సజ్జలే చేస్తున్నాడు. అలాంటి స్థానం ఖచ్చితంగా ఏబి వెంకటేశ్వరరావు గారు, ఎందుకంటే మీ మనిషి అని లేబులింగ్ ఉండటం మూలాన ఆయన నష్టపోయాడు.
మిగతా వారిలాగానే వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డికి సరెండర్ అయిపోతే ఆయనకి ఇబ్బంది లేదు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఏంటంటే ఇతన్ని ఒక ఎగ్జాంపుల్గా సెట్ చేయాలి, నాకు ఎదురు తిరిగితే వాళ్ళు ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా వాళ్ళకి ఏ గతి పట్టిస్తాను అని ఒక వార్నింగ్ లాగా ఇతన్ని స్కేప్ గోట్ని చేయడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా నాకు ఆయన పరిచయం, ఒక నాలుగు మూడు నాలుగు సందర్భాల్లో నేను మాట్లాడాను. సమాజం పట్ల ఎంత నిబద్ధత ఉన్నటువంటి మనిషి, అనుక్షణం సమాజానికి ఏం చేయాలి. ఆయన ఇప్పుడు అధికారంలో లేకపోయినా చారిటీ ద్వారా చారిటబుల్ ట్రస్ట్స్ కొన్ని ఉంటే దానికి అడ్వైజర్గా ఉండి ఆయన చేస్తున్న కార్యక్రమాలు నాకు వ్యక్తిగతంగా తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాను. అలాంటి వ్యక్తిని నాలుగున్నర సంవత్సరాల పాటు ఉపయోగించుకోలేకపోవటం అనేటువంటిది ఈ సమాజం దౌర్భాగ్యం, ఈ రాష్ట్రం దౌర్భాగ్యం, ఈ వ్యవస్థ యొక్క దౌర్భాగ్యం. కాబట్టి ఖచ్చితంగా రిటైర్ అయిన తర్వాత కూడా చాలా రోజుల పాటు అడ్వైజర్స్
ఇక పదవిలోకి వచ్చే అవకాశం లేకుండా రిటైర్ అయిపోయే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అయితే తప్పితే ఆయన సర్వీస్లోకి వచ్చేటువంటిది కనపడట్లేదండి. ఇవాళ ఇరవయో తారీఖు, ఇంకా మహా ఉంటే ఎంతండి, పదకొండు రోజులు వచ్చి మాత్రం ఉపయోగం ఏముంది?
అవును.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ అల్లకల్లోలాన్ని సమ సవరించుకోవడంతో సమయం సరిపోతూ ఉంది. ముందేంటంటే మనకి ఎలక్షన్ కౌంటింగ్ ఉంది, అందరి దృష్టి దాన్ని ఎలా సవ్యంగా సక్రమంగా జరిపించుకోవాలనేటువంటి దాని మీద ఉన్నప్పుడు ఈయన విషయాన్ని ఎవరో పట్టించుకుంటారనో, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఎందుకంత దీనిగా ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఆయనకున్న లాబింగ్ మామూలు లాబింగ్ కాదు. వాళ్ళు నిజంగా బీజేపీ వాళ్ళు వీళ్ళతో ఉన్నారంటానికి ఎలక్షన్ జరిగిన పద్ధతి మనకి తెలిసింది. అన్నప్పుడు ఒక సిన్సియర్ ఆఫీసర్ బలైపోతూ ఉంటే మరి ఆయన ఎందుకు రక్షించుకోలేకపోయారు అనేటువంటిది కూడా నాకు కొంత అసంతృప్తి ఉంది. చూద్దాం మరి ఎలా పరిణామాలు సంభవిస్తాయి అనేటువంటిది. సమాజం అయితే వాళ్ళ బాధ్యతగా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పద్ధతిలో బాధ్యత కలిగినటువంటి పౌర సమాజం రెస్పాండ్ అయింది. అధికారం, అధికార పక్షం లేకపోతే పైన ఉన్నటువంటి గవర్నమెంట్ ఎలా రెస్పాండ్ అవుతుంది అనేటువంటిది చూద్దాం.